హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mee Durga channel. ఈ వీడియో వచ్చేసి Sunday రోజు అండి, మార్నింగ్ టు ఆఫ్టర్నూను. అంటే నేను చేస్తున్న వంటలు, ఇక ఆ రోజు ఎలా జరిగింది అని ఒక చిన్న వీడియో అనమాట మీతో అయితే షేర్ చేస్తున్నాను. అయితే అందరింట్లో కూడా డైలీ కామన్ కదండి ఈ పనులన్నీ. సో ఎప్పుడూ ఉండేవేనండి. ఒక్క రోజైనా మనం బద్దకించి అలా అక్కడ ఆపేస్తే మళ్ళీ మరుసటి రోజు ఆ పనులు చేసుకోవాల్సిందే. ఇంకొకరు వచ్చి చేయరు కదా, మనమే చేసుకోవాలి. ఎవ్వరు కూడా ఖాళీగా కూర్చోరండి. ఎవరికి ఉండే పనులు వాళ్ళకుంటాయి.
Sunday morning
బ్రేక్ఫాస్ట్లోకి అంటే చపాతీలోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. ఇందులో నేను గ్రీన్ బఠానీ అయితే వేసుకున్నాను. ఒకరోజు అంటే నైట్కే నానబెట్టుకున్నాను గ్రీన్ బఠానీని. తర్వాత ఇంకా ఇంట్లో ఆలు ఉంది, క్యారెట్ ఉందండి. సో ఇందులో మనం వేసుకుంటే వెజిటేబుల్స్ ఏమైనా సరే వేసుకోవచ్చు. అయితే ఇవే ఉన్నాయి కాబట్టి నేను వీటితోనే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. అయితే కర్రీ నేను ఎలా చేసుకున్నానంటే, కుక్కర్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, లవంగా వేసుకున్నాను. తర్వాత ఒక two onions, two green chillies cut చేశాను. సో అవి వేసేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, క్యారెట్, ఆలు, టమాటో అవి కూడా వేసుకున్నాను. తర్వాత గ్రీన్ బఠానీ వేసేసుకున్నాను. అందులో కొంచెం పసుపు, ఉప్పు, మసాలా, పచ్చి మసాలా ఉంటుంది కదా, సో అది టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒకసారి కర్రీ మొత్తం కలిపేసుకొని గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అయితే పోసుకున్నాను. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. ఇక ఆవిరి మొత్తం చల్లారిపోయినాక కుక్కర్ మూత తీసేసి ఒక టెన్ మినిట్స్ ఇంకా మూత అయితే పెట్టలేదు. హై ఫ్లేమ్ మీద గ్రేవీ దగ్గర అంటే కర్రీ దగ్గర పడే వరకు అయితే ఉంచుకున్నాను. ఇంకా స్పైసెస్ కావాలంటే మీరు వేసుకోవచ్చండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా కర్రీ దగ్గర వచ్చేసరికి కొంచెం కొత్తిమీర అయితే లాస్ట్లో వేసుకున్నాను. చాలా బాగా కుదిరిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కర్రీ కూడా చాలా స్పైసీగా ఉందన్నమాట. ఎక్కువ నేను ఏమి యాడ్ చేయకపోయినా స్పైసీగా ఉండి చాలా టేస్ట్గా ఉంది. అయితే మనం ఇందులో ఇంకా యాడ్ చేసుకోవచ్చండి వెజిటేబుల్స్. బీన్స్ వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కర్రీ అనేది.
మీరు కూడా ఇలాగే చేసుకుంటారండి? చపాతీల్లోకి చాలా సూపర్గా ఉంటుంది కదండి. అయితే ఇదిగోండి, ఇంకా Sunday కదా, ఇంకా నానైతే తన్విత్ని తీసుకుని వచ్చాడు. అంటే కొత్తగా చూసిన వాళ్ళకైతే అర్థం కాదండి, ముందున్న వీడియోస్ చూస్తే అర్థమైద్ది Thanvith ఎవరు అనేది. మా చెల్లి వాళ్ళు బాబండి. సో మా చెల్లి వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.
జేజీ దండం పెట్టుకో,
సో Sunday వస్తే మాత్రం కంపల్సరీ వీడినైతే తీసుకొస్తాము.
దండం పెట్టు, దండం పెట్టు. ఈ జేజీ దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టుకో.
పెట్టుకో. జేజీ జేజీ స్వామి.
అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. కర్రీ ప్రిపేర్ అయినాక ఇంకా స్నానం చేసుకొని ఇంకా దీపారాధన చేసేసి ఇంకా చపాతీలు కూడా కంప్లీట్ చేసేద్దామని ఇంకా చపాతీలు చేస్తున్నా. ఈలోపు Thanvith Thanvith అయితే వచ్చేసాడు. వాడు రాకముందే అన్నీ కంప్లీట్ చేసుకుందాము, టిఫిన్స్ కూడా అన్నీ కంప్లీట్ చేసేద్దాం, వంట ఏముందిలే నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాం, కానీ అవ్వలేదు. ఇంకా గబగబా ఇంకా చపాతీలు అవి ప్రిపేర్ చేసేసి ఇంకా నాన్నకైతే పెట్టేశాము. తర్వాత ఇదిగోండి ఇంకా మేము టిఫిన్ చేసే టయానికి అనమాట. ఇంకా నిన్నంతా కూడా Sunday మొత్తం కూడా ఇంకా అలాగా ఈవినింగ్ వరకు అయితే టైంపాస్ అయిపోద్దండి, అలాగే సరిపోద్ది అనమాట. ఇంకా పడుకోబెడితేనేమో పడుకోలేదు, ఇంకా సర్లే కొద్దిసేపు ఆడుకుంటాడని చెప్పేసి మళ్ళీ ఇంకా కూర్చోబెట్టి ఇంకా టిఫిన్ అయితే చేయనివ్వలేండి, వాడు అన్నీ తీస్తూ ఉంటాడు, ఏదో కొద్దిసేపు సరదాగా అనమాట. ఇంక ఇదిగోండి టిఫిన్స్ కూడా నేను అమ్మ కూడా కంప్లీట్ చేస్తున్నాము.
చపాతి తిందాం తిందాం తిందాం. వెయిట్. చపాతి.
మన చపాతీ ఏవా? మా చపాతీ ఏం
అగో అమ్మమ్మ కంటే ఒక చపాతి, చపాతి అంటే
ఏం చపాతీ వేయరా నాకు?
చపాతి వేయరా, ప్లేట్లే కాలింది
చపాతీ కాలిందే.
వేడిగా ఉన్నాయి. దా కూర్చో, వేద్దాం అమ్మమ్మకి వేద్దాం చపాతి.
చపాతీ ఏమా?
ఇంకో కాలి మూత ఇచ్చేమ్మ,
ఇంకో మూత పెట్టు, మూత పెట్టు, పెట్టే పెట్టే పెట్టే.
పెట్టి దీనిపైన పెట్టు. కాలిపోద్దమ్మ, వేడిగా ఉంది. అమ్మో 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 కాలిపోతుంది కాలిపోతుంది బాబోయ్ బాబోయ్.
బాయ్ చెప్పు. బాయ్ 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 చెప్పు. Bye bye. Please అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా కొద్దిసేపు పడుకున్నాడండి. పడుకొని ఇంకా లేచాడు. లేచినాక ఇంకా వాడు ఆడుకున్నాడు. ఇంకా ఆడుకున్నాక ఇంకా అమ్మేమో ఈలోపు అదే పుదీనా కొత్తిమీర రైస్ చేద్దాంలే అంటే ఇంకా దానికి అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టింది. సర్లే ఇంకా వాడిని ఇంకా అమ్మ చూసుకున్నాక చూసుకుంటా ఉంది. అల్లరేం చేయడండి, ఆడుకుంటాడు, కాకపోతే ఉండాలి. కొంచెం నడుస్తున్నాడు కదా, అడుగులు పడుతున్నాయి, ప్లస్ ఒక దగ్గర ఉండడు వాడు. ఇంకా సర్లే అని నేనైతే పుదీనా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కింద బాబాయ్ వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి చెల్లి వాళ్ళు వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకా ఫుల్ హడావిడిగా ఉంటుంది.
అంటే వాడు వచ్చిన ఒక్కరోజు కూడా టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి కొంచెం నాకైతే వాడితో టైం స్పెండ్ చేయడానికే చూస్తానండి నేను.
ఇంకా అయితే ఇంకా లేవగానే ఫుడ్ పెడదామని ప్రిపేర్ చేస్తే అమ్మ అది కొంచెం పెట్టాను. తినలే తినడండి. ఇక్కడ వస్తాడు, ఆడుకుంటాడు, మంచిగానే ఉంటాడు, కానీ ఫుడ్ తినడనమాట. ఇదిగోండి నేనైతే పుదీనా రైస్ ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కుక్కర్లో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం హీట్ అయినాక మనం బిర్యానీలోకి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ అండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అందులో వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయినాక మిక్సీ జార్లో పుదీనా కొత్తిమీర వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి కూడా అందులోనే వేసేసుకున్నాం మేము. ఒక ఆరు పచ్చిమిరపకాయల వరకు వేసుకొని మిక్సీ పట్టేశాను. ఆ పేస్ట్ని అనమాట ఇందులో వేసుకున్నాను. ఏమైందంటే కొంచెం వాటర్గా అయిపోయింది, అది కొంచెం వాటర్ ఎక్కువైపోయిందండి. సో కొంచెం అంటే కొంచెం లూజ్గా ఎక్కువగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుంటే కనుక ఫాస్ట్గా ఫ్రై అయ్యిద్ది. సో ఆ ఫ్రై అవ్వడం కొంచెం టైం పట్టింది నాకు. తర్వాత కొంచెం జీడిపప్పులు వేసుకున్నాను. అవి కొంచెం దగ్గరికి వచ్చినాక బాగా ఫ్రై అయిపోయినాక పచ్చి మసాలా ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ నార్మల్గా మనం కర్రీస్లో వేసుకుంటాం కదా, ఆ మసాలాని ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం ఫ్రై చేసుకున్నానండి. బాగా దగ్గరికి వచ్చేయాలి, పచ్చివాసన అంతా కూడా పోవాలి.
అయితే ఇలాగా పచ్చి వాసన పోయే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ ఇది కలిపేస్తాం. తర్వాత కొంచెం గ్రీన్ పీస్ వేసుకున్నా, వేసుకుని ఒకసారి ఫ్రై.
రెండు ఆఫ్ చేసి.
అయితే రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఎందుకంటే మేము ఎప్పుడు యూజ్ చేయం, చాలా తక్కువ ఈ రైస్ని. అయితే ఉన్నాయండి చాలా నెలల నుంచి ఉన్నాయి, ఇంకా అవి వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇలా రైస్లో అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అవి ఏంటంటే ఒక అరగంట ముందే నానబెట్టేసి ఉంచేసుకున్నాం. తర్వాత క్వాంటిటీ అనమాట, ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే నేను విడి ముందుగానే పక్కన పెట్టుకున్నాను. సో ఆ రైస్ వేసినాక వాటర్ వేసేసుకొని తర్వాత సరిపడినంత ఉప్పు వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నానండి. కరెక్ట్గా ఒక్క విజిల్ అయితే ఉంచుకున్నాను. విజిల్ రాగానే ఒక వన్ మినిట్ పాటు ఇంకా స్లోలో పెట్టుకున్నాను మంటని, చిన్న మంట మీద కొద్దిసేపు ఉంచి తర్వాత ఆఫ్ చేసేసాను గ్యాస్.
ఇంకా కుక్కర్ విజిల్ అంటే కొంచెం చల్లారినాక మూత తీస్తే ఇదిగోండి రైస్ అయితే రెడీ అయిపోయింది. అయితే ఏమైందంటేనండి, నేను బిర్యానీ మసాలా పొడి వేయలేదు, మామూలుగా నార్మల్గా చేసేసాను. అయితే అవి కూడా వేసుకోవచ్చు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా పొడి. సో మెయిన్ అదిలేండి, నేనైతే వేయలేదు, నార్మల్గా చేసుకున్నాం రైస్ అంతే. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ చేసేసాం కదా కొత్తిమీరలోను పుదీనాలో వేసి. అప్పటికి మాకు భయం, అంటే కొంచెం స్పైసీ వచ్చిద్దేమో, స్పైసీగా అయిపోద్దేమో అనుకున్నాం, కానీ నార్మల్గానే ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కొంచెం ఉప్పే తగ్గిందండి నాకు, ఎందుకంటే చెప్పాను మీకు ఆల్రెడీ ఉప్పు వేస్తే ఎక్కువైపోద్ది, అందుకని కొంచెమే వేసుకుంటాను. తర్వాత అదంతా కూడా మళ్ళీ వేరే డబరాలో వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇదిగోండి ఫినిష్ అయిపోయింది మధ్యాహ్నం లంచ్ అనమాట. ఇంకా మార్నింగ్ కర్రీ ప్రిపేర్ చేశా కదా, ఆ కర్రీ వేసుకొని ఇంకా అప్పటికే త్రీ అయిపోయిందండి టైము, త్రీ థర్టీ అయింది నేను తినేసరికి లంచ్ అనమాట. ఎందుకంటే ఇంకేం కాదులేండి, ఇంకా లేట్ అయిపోయింది అలాగా అంతే. అయితే అమ్మ నాన్న తినేసారండి. ఇక తన్విత్ని పడుకో అంటే వాడిని పడుకోబెడదాం అనుకున్నాను, పడుకోలేదు. ఇక సర్లే అమ్మేమో నేను చూసుకుంటాలేమో పడుకోబెడతాలే నువ్వు తిను అంటే, ఇదిగోండి అప్పటికి వాడు <laughs> వచ్చాడు, ఇంకా తీసుకొని వెళ్ళిపోయింది రూమ్లోకి పడుకోబెట్టడానికి. ఇంకా నేనైతే లంచ్ అయితే చేసేస్తున్నానండి.
మధ్యాహ్నం లంచ్లోకి, నైట్ డిన్నర్లోకి సో పుదీనా రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇగోండి ఈరోజు అయితే తెచ్చుకోమంటే నాన్ వెజ్ తెచ్చుకోలేదంటే ఇంకా బాబాయ్కి అయితే చెప్పాను.
నాన్నేమో.
ఇంకా నాన్న కోసం అయితే ఫిష్ తెచ్చారు. నాన్నకైతే ఫిష్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాము. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.